Hi friends, అందరికీ హాయ్. ఈరోజు indian polity సబ్జెక్ట్లో కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు మరియు సమాధానాలు చూద్దాం. అందులో ముందుగా 21వ ప్రశ్న చూడండి. ఆల్రెడీ ఇంతకు ముందు మనం కొన్ని వీడియోస్ చేయడం జరిగినది. దానికి కంటిన్యూస్లో భాగంగా 21వ ప్రశ్న చూద్దాం. వితౌట్ ఫియర్ ఆర్ ఫేవర్ గ్రంథ రచయిత, వితౌట్ ఫియర్ ఆర్ ఫేవర్ గ్రంథ రచయిత ఎవరు? Answer N Sanjeeva Reddy, Neelam Sanjeeva Reddy. Next 22వ ప్రశ్న, వ్యక్తి స్వేచ్ఛకు కోటగోడ లాంటిదని పిలువబడే రిట్ ఏది? వ్యక్తి యొక్క స్వేచ్ఛకు కోటగోడ లాంటిదని పిలువబడే రిట్ ఏది? రిట్లు మనకు ఎన్ని అంటే 4 కలవు. అవి ఏంటంటే హెబియస్ కార్పస్, మాండమస్, రిట్లు ఇక్కడ వచ్చేసరికి 5. Habeas corpus, mandamus, certiorari, quo warranto, next prohibition. ఈ యొక్క రిట్లు ఎన్ని అంటే 5 రిట్లు మనకు ఉన్నాయి. హెబియస్ కార్పస్ అనగా have the body అని అర్థం వస్తుంది. హెబియస్ కార్పస్ అనగా have the body. Mandamus అనగా do your duty. Mandamus అనగా ఒక ప్రభుత్వ అధికారిని అతని యొక్క విధిని నిర్వర్తించమని ఆదేశించే రిట్ ఏది అంటే మాండమస్. అదే హెబియస్ కార్పస్ అనగా అరెస్ట్ చేసిన వ్యక్తిని 24 గంటల్లో కోర్టు ముందు హాజరుపరచడం, దాని యొక్క అర్థం have the body. అక్కడ హాజరుపరచడం అంటే have the body. Mandamus అనగా ప్రభుత్వ అధికారి తన యొక్క విధిని నిర్వర్తించమని ఆదేశించే రిట్ ఏదంటే మాండమస్. ఇది ప్రభుత్వ అధికారులకు మాత్రమే వర్తిస్తుంది, ప్రైవేట్ వ్యక్తులకు వర్తించదు. నెక్స్ట్ సెర్షియోరరీ అనగా ట్రాన్స్ఫర్ అని అర్థం. సెర్షియోరరీ అనగా ట్రాన్స్ఫర్. ఒక క్రింది స్థాయిలో ఉండే కోర్టు తన యొక్క పరిధిని మించి విచారణ చేసినప్పుడు పై స్థాయిలో ఉండే కోర్టు ఆ యొక్క ఏదైతే ఆ యొక్క కేసును బదిలీ చేయమని కోరడం, ట్రాన్స్ఫర్ చేయమని కోరడాన్ని ఏమంటారంటే సెర్షియోరరీ. నెక్స్ట్ ప్రొహిబిషన్ అనగా ఒక క్రింది స్థాయిలో ఉండే కోర్టు తన పరిధిని మించి విచారణ చేసినప్పుడు అక్కడకు నిలుపుదల చేయమని తెలియజేయడమే ఏంటి అంటే ప్రొహిబిషన్. నెక్స్ట్ కోవారెంటు అనగా చూడండి, ఇక్కడ ముందుగా ఈ నాలుగింటికి అర్థాలు చెప్తున్నాను నేను. అర్థాలు చెప్పినప్పుడు మనం ఆన్సర్ చేయడానికి ఈజీగా ఉంటుంది. కోవారెంట్ అనగా what is your authority. క్రింది స్థాయిలో ఉండే కోర్టు తన పరిధిని మించి విచారణ చేసినప్పుడు ఏ అధికారంతో మీరు విచారణ చేశారని చెప్పి అడిగే దానిని ఏమంటారంటే కోవారెంటో. సో ఇక్కడ మనకు ప్రశ్న ఏమిటి అంటే వ్యక్తి స్వేచ్ఛకు కోటగోడ లాంటి రిట్ ఏది? వ్యక్తి స్వేచ్ఛకు కోటగోడ లాంటిది అని పిలువబడే రిట్ ఏదని చెప్పి మనకు అడగడం జరిగినది. ఏది అంటే హెబియస్ కార్పస్. ఎందుకంటే అరెస్ట్ చేసే వ్యక్తి 24 గంటల్లో కోర్టు ముందు హాజరుపరిచినప్పుడు హాజరు పరచగలిగినప్పుడే, హాజరయ్యే విధంగా చూడగలిగినప్పుడే ఆ యొక్క వ్యక్తి ఎటువంటి ఇబ్బందులకు లోను కాకుండా ఉంటాడు. లేని యెడల వ్యక్తిగత కక్షలు తీర్చుకునే అవకాశం ఉంటుంది. సో అందుకే వ్యక్తి స్వేచ్ఛకు కోటగోడ లాంటిది అని పిలువబడే రిట్ ఏది అంటే హెబియస్ కార్పస్. అది దానికి అర్థం. నెక్స్ట్ చాలా సినిమాల్లో కూడా చూస్తుంటాం చూడండి, ఏదైతే అరెస్ట్ చేసిన వ్యక్తిని వ్యక్తిగత కక్షలు తీర్చుకోవడం కోసం కోర్టు ముందు హాజరుపరచకుండా వారికి కొట్టడము ఇలా చేయడము జరుగుతుంది. అదే అరెస్ట్ చేసిన వ్యక్తిని కోర్టు ముందు హాజరుపరిచినప్పుడు అతను ఎటువంటి ఇబ్బందులకు గురి కాకుండా ఉండే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ 23వ ప్రశ్న, భారత రాష్ట్రపతి ఎన్నిసార్లు ఆ పదవికి పోటీ చేయవచ్చును? చూడండి, భారత రాష్ట్రపతి ఆ యొక్క రాష్ట్రపతి పదవికి ఎన్నిసార్లు పోటీ చేయవచ్చు? రాజ్యాంగంలో ఎన్నిసార్లు, రాజ్యాంగం ప్రకారంగా చూసినట్లయితే ఎన్నిసార్లు అయినా చేసుకోవచ్చు. ఎన్నిసార్లే చేయాలని చెప్పి మనకి ఎక్కడా లేదు. ఇంతకు మించి చేయకూడదని కూడా ఎక్కడ మనకు లేదు. ఎన్నిసార్లు అయినా చేసుకోవచ్చు. అయితే మన దేశంలో 2 సార్లకు మించి ఎవరు కూడా చేయలేదు. ఇక్కడ ఆన్సర్ ఎన్నిసార్లు అయినా. అది ఒక సాంప్రదాయంగా వస్తుంది. మొదట డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ 2 సార్లకు మించి చేయలేదు. అక్కడి నుంచి అది ఒక సాంప్రదాయంగా వస్తుంది. నెక్స్ట్ 24వ ప్రశ్న. 24వ ప్రశ్న చూడండి, రాష్ట్రపతి పాలనలో ఉన్న రాష్ట్రంలో బడ్జెట్ను అమలు చేసే అధికారం ఎవరికి ఉంటుంది? రాష్ట్రపతి పాలనలో ఉన్న రాష్ట్రంలో బడ్జెట్ను అమలు చేసే అధికారం ఎవరికి ఉంటుంది? ఆన్సర్ రాష్ట్రపతికి ఉంటుంది.
నెక్స్ట్ 25వ ప్రశ్న, కేంద్రంలో ప్రత్యేకంగా పంచాయతీరాజ్ మంత్రిత్వ శాఖ ఏర్పాటు సంవత్సరం. కేంద్రంలో ప్రత్యేకంగా పంచాయతీరాజ్ మంత్రిత్వ శాఖ ఏర్పడిన సంవత్సరం ఏది? ఆన్సర్ 2004వ సంవత్సరం. నెక్స్ట్ 26వ ప్రశ్న, రాష్ట్రపతి పదవికి జరిగే ఎన్నికలను నిర్వహించిన వారు ఎవరు? రాష్ట్రపతి పదవికి జరిగే ఎన్నికలను నిర్వహించినది ఎవరు అంటే చూడండి ఆన్సర్ భారత ఎలక్షన్ కమిషన్. యాక్చువల్గా ఎలక్టోరల్ కాలేజ్ అని మనకు ఆప్షన్ ఇస్తే ఎలక్టోరల్ కాలేజ్ పెట్టాలి, ఎలక్టోరల్ కాలేజ్ సపరేట్గా ఉంటుంది. నెక్స్ట్ 27వ ప్రశ్న, ఈ క్రింది వానిలో ఏ బిల్లును బడ్జెట్తో కలిపి పార్లమెంట్లో ప్రవేశపెడతారు? ఈ క్రింది వానిలో ఏ బిల్లును బడ్జెట్తో కలిపి పార్లమెంట్లో ప్రవేశపెడతారు? ఆన్సర్ ఆర్థిక బిల్లు మరియు కంటిజెన్సీ బిల్లు. చూడండి, కంటిజెన్సీ కన్సాలిడేటెడ్ ఫండ్, కన్సాలిడేటెడ్ అంటే సాధారణ అవసరాలకు సంబంధించినవి, కంటిజెన్సీ అంటే ఎమర్జెన్సీ అవసరాలకు సంబంధించినది. మనకు రెండు నిధులు ఉంటాయి, consolidated fund, contingency fund. Consolidated fund అంటే సంఘటిత నిధి, ఆర్టికల్ 266 ప్రకారం కన్సాలిడేటెడ్ ఫండ్, ఆర్టికల్ 267 ప్రకారం కంటిజెన్సీ ఫండ్. అయితే ఈ క్రింది వానిలో ఏ బిల్లులను బడ్జెట్తో కలిపి పార్లమెంట్లో ప్రవేశపెడతారు అంటే ఆర్థిక బిల్లు, కంటిజెన్సీ బిల్లు. నెక్స్ట్ 28వ ప్రశ్న, క్లోజర్ అను పదానికి పార్లమెంటరీ పరిభాషలో అర్థం. క్లోజర్ అను పదానికి పార్లమెంటరీ పరిభాషలో అర్థం ఏమిటి అంటే ఆన్సర్ పార్లమెంట్ సమావేశ ముగింపు. నెక్స్ట్ 29వ ప్రశ్న, సుప్రీంకోర్టు సమావేశాలు న్యూఢిల్లీలో జరుగుతాయి కానీ ఇతర ప్రదేశంలో జరగాలంటే? చూడండి 29వ ప్రశ్న, సుప్రీంకోర్టు సమావేశాలు న్యూఢిల్లీలో జరుగుతాయి కానీ ఇతర ప్రదేశంలో జరగాలి అంటే ఆన్సర్ సుప్రీంకోర్టు జడ్జిలు. చూడండి, సుప్రీంకోర్టు జడ్జిలలో మెజారిటీ నిర్ణయిస్తే ఇతర ప్రదేశాల్లో కూడా జరుగుతాయి.
సో చూడండి, సుప్రీంకోర్టు జడ్జిలలో మెజారిటీ నిర్ణయిస్తే ఇతర ప్రదేశాల్లో కూడా జరుగుతాయి. నెక్స్ట్ 30వ ప్రశ్న, న్యాయ సమీక్ష అధికారానికి భారతదేశంలో పరిమితులు ఉండటానికి కారణం? జ్యుడిషియల్ రివ్యూ అధికారానికి భారతదేశంలో పరిమితులు ఉండటానికి కారణం ఏమిటి? ఆన్సర్ రాజ్యాంగ ఆధిక్యత. ఇండియాలో సుప్రీం పవర్ ఎవరు కలిగి ఉంటారంటే కాన్స్టిట్యూషన్. సో న్యాయ సమీక్ష అధికారానికి భారతదేశంలో పరిమితులు ఉండడానికి కారణం ఏమిటంటే రాజ్యాంగ ఆధిక్యత. నెక్స్ట్ 31వ ప్రశ్న, హైకోర్టు పరిధిని పెంచడానికి లేదా తగ్గించడానికి అధికారం కలవారు ఎవరు? హైకోర్టు పరిధిని పెంచడానికి లేదా తగ్గించడానికి ఎవరు అధికారం కలిగి ఉంటారు? ఆన్సర్ భారత రాష్ట్రపతి. నెక్స్ట్ 32వ ప్రశ్న, ఒక రాష్ట్ర హైకోర్టు ప్రత్యక్షంగా ఎవరి ఆధీనంలో ఉంటుంది? ఒక రాష్ట్ర హైకోర్టు ప్రత్యక్షంగా ఎవరి ఆధీనంలో ఉంటుంది? ఆన్సర్ భారత సుప్రీంకోర్టు ఆధీనంలో ఉంటుంది. నెక్స్ట్ 33వ ప్రశ్న, యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ సభ్యుల పదవీకాలం పూర్తి కాకముందే వారిని తొలగించగలిగిన అధికారం కలవారు ఎవరు? చూడండి, యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ సభ్యుల పదవీకాలం పూర్తి కాకముందే వారిని తొలగించే అధికారం ఎవరు కలిగి ఉంటారు? ఆన్సర్ సుప్రీంకోర్టు సిఫార్సు ద్వారా రాష్ట్రపతి కలిగి ఉంటారు. డైరెక్ట్గా రాష్ట్రపతి అంటే మనం రాష్ట్రపతి ఆన్సర్ పెట్టాలి. ఈ రెండు ఆప్షన్లు ఉన్నప్పుడు సుప్రీంకోర్టు సిఫార్సు ద్వారా రాష్ట్రపతి అని ఉన్నప్పుడు ఈ ఆప్షన్ని మనం చూజ్ చేసుకోవాలి. నెక్స్ట్ 34వ ప్రశ్న, జాతీయ విద్యా వ్యాప్తికి ఏర్పాటు చేయబడిన బెంగాల్లోని డాన్ సొసైటీ ప్రారంభికులు ఎవరు? జాతీయ విద్యా వ్యాప్తికి ఏర్పాటు చేయబడిన బెంగాల్లోని డాన్ సొసైటీ ప్రారంభికులు ఎవరు? సతీష్ చంద్ర ముఖర్జీ. నెక్స్ట్ 35వ ప్రశ్న, మొదటి అఖిల భారత జాతీయ ముస్లిం మహాసభకు అధ్యక్షత వహించినది ఎవరు? చూడండి, 35వ ప్రశ్న, మొదటి అఖిల భారత జాతీయ ముస్లిం మహాసభకు అధ్యక్షత వహించినది ఎవరు? ఆన్సర్ మహమ్మద్ అలీ జిన్నా. నెక్స్ట్ 36వ ప్రశ్న, భారత జాతీయ కాంగ్రెస్కు క్రిప్స్ మిషన్కు మధ్య చర్యలకు దోహదపడిన వారు ఎవరు? చర్చలు, యాక్చువల్గా చర్యలు కాదు, చర్చలు. భారత జాతీయ కాంగ్రెస్కు క్రిప్స్ మిషన్కు మధ్య చర్చలకు దోహదపడిన వారు ఎవరు? ఆన్సర్ దాదాభాయ్ నౌరోజీ. నెక్స్ట్ 37వ ప్రశ్న, ఈ క్రింది వానిలో ఏ మహిళ ఉప్పు సత్యాగ్రహం కాలంలో మొదట అరెస్ట్ అయ్యారు? ఇంపార్టెంట్ చూడండి, ఈ క్రింది వానిలో ఏ మహిళ ఉప్పు సత్యాగ్రహం కాలంలో మొదట అరెస్ట్ అయ్యారు? ఆన్సర్ ఆచంట లక్ష్మీ చూడండి, ఆన్సర్ ఆచంట రుక్మిణి లక్ష్మీపతి. ఉప్పు సత్యాగ్రహ ఉద్యమ కాలంలో మొదటగా అరెస్టుగా పంపబడిన వారు ఎవరు అంటే ఆచంట రుక్మిణి లక్ష్మీపతి. నెక్స్ట్ 38వ ప్రశ్న, ప్రస్తుత సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి నెలసరి వేతనం ఎంత? ఇది చూడండి, ఇక్కడ ఆప్షన్లో ఓల్డ్ డేటా ఇవ్వడం జరిగినది, ఇది అప్డేట్ చూడండి. నెక్స్ట్ 39వ ప్రశ్న, మొదటి నిజమైన కార్మిక సంఘం 1901 సంవత్సరంలో కలకత్తాలో ప్రారంభమైనది. ఆ యొక్క కార్మిక సంఘం పేరేమిటి? ఆన్సర్ టెక్స్టైల్ యూనియన్ కార్మిక సంఘము. నెక్స్ట్ 40వ ప్రశ్న, ఈ క్రింది వానిలో సరిగా జతపరచబడనిది ఏది? ఆన్సర్ కరెక్ట్గా జతపరచబడనిది ఏది అంటే ప్రాణ రక్షణ హక్కు, article 20. Thank you friends, thank you to all. మన యొక్క ఛానల్ మొదటిసారిగా చూస్తున్న వారు ఎవరైనా ఉంటే తప్పనిసరిగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరియు మన యొక్క వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you to all, thank you very much.